అందరికీ hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే కుకింగ్ వీడియో అయితే చేయబోతున్నాను నేనైతే. ఈరోజు కర్రీ ఏంటంటే టమాటా గుత్తొంకాయ కర్రీ అయితే చేయబోతున్నాను నేను. గుత్తొంకాయ టమాటా కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఇలాగా చేసుకుంటే నేను చేసే విధానం చూసి మీరు ఇలా చేసుకోండి, రెండోసారి వద్దనిపించదు ఆ కూర అయితే, మళ్ళీ మళ్ళీ తినాలనిపించిద్ది. నాకైతే ఆ కూరకి అలవాటు అయిపోయి నేనైతే పద్దాకలా రెండు మూడు రోజులకు ఒకసారి ఆ కర్రీ చేసుకుంటాం. ఎందుకంటే నాకు ఆ కూర అంటే చాలా ఇష్టం. గుత్తొంకాయ కర్రీ అయితే, గుత్తొంకాయ కర్రీ ఒకటి, మళ్ళీ పచ్చడి, పచ్చడి అంటే చాలా ఇష్టం. ఆ రెండు మాత్రం కంపల్సరీ చేసుకుంటానే ఉంటాం మేమైతే ఇంట్లో.
అమ్మా, ఏంటి అటు ఇటు తిరుగుతున్నావు?
ఏంది ఒక చోట నుంచోటానికి వాళ్ళు మళ్ళీ మా పిల్లలు అయితే మా పిల్లల గోలకి తలకాయ నొప్పుడుతుంది. అందుకోసం అయితే కుకింగ్ వీడియో గబగబ చేసుకుంటే అయిపోయిద్దని. ఎందుకంటే పొద్దున్నే మా పిల్లలకి టిఫిన్ కన్నా అన్నమే అడుగుతున్నారు, మా అన్నం ఉందని టిఫిన్కి అయితే నానబెట్టేశాను నేనైతే బియ్యం అయితే. ఇంకా రేపటి కానుంచి టిఫిను, మధ్యాహ్నం కల్లా అన్నం, ఆ రెండు పనులు చేయలేక అయితే మేము చచ్చిపోవాలి. నేను ఒక్కదాన్ని ఈ ముగ్గురు పిల్లలతో అయితే ఒక్క పని చేయటం లేదు. అందరు కూడా నీళ్ళు కొట్టనంటారు, కొట్టరు, చెయ్యరు. నేనే నీళ్లు తెచ్చి పోసుకొని ఇల్లు అంతా శుభ్రం చేసుకొని, ఎంత శుభ్రం చేసుకొని బయటికి వెళ్ళి ఇంకో పని చూసుకున్నాకల్లా ఈ తలకాయ నొప్పి మళ్ళీ తెచ్చి చేస్తున్నారు ఏదో ఒకటి చెత్త ఇంట్లో. మళ్ళీ అది శుభ్రం చేసుకోలేక చచ్చిపోతున్నా. ఎందుకంటే ఎవరింట్లో అయినా కానీ ఇలాగే ఉంటుంది కదా. అందుకోసం అయితే నేనైతే కోపం మొత్తం తగ్గించుకొని ఇంకా నాలో నేనే కోపపడి నేనే నవ్వుకొని ఇట్లాగే ఉంటున్నా. వాళ్ళిద్దరైతే ఇప్పుడు నా రెండు బకెట్ నీళ్లు పడేసి మొత్తం కూడా గుల్ల గుల్ల చేస్తున్నారు ఇల్లంతా. చూసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా విధంగా నేను ఎలా చేశానో ఆ విధంగా అయితే కర్రీ చేసుకోండి, సూపర్ కుదిరిద్ది, మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది. రెండోసారి వదిలిపెట్టడానికి బుద్ధి పుట్టదు మీకైతే. నచ్చినా నచ్చపోయినా మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అబ్బా. లైక్ మాత్రం మర్చిపోబాకండి. బెల్ ఐకాన్ అయితే టంగు మని కొట్టేసేయండి, సరేనా? గుళ్ళో కొట్టినట్టు గుళ్ళో గంట కొట్టినట్టు అయితే కొట్టేసేయండి.
ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ ఏంది
గుడిలో గంట మూడు సార్లు కొడతారు కదా, మీరు ఐదు సార్లు కొట్టండి.
బాగున్నాయి. మా పిల్లలకి అన్నం వేయటానికి నాకు భయం వేస్తుంది. ఎందుకంటే ఇల్లంతా గుల్ల గుల్ల చేస్తున్నారు. తింటాం పడేయటం అన్నం కూడా సీదర సీదర ఇప్పుడే ఊడ్చుకొని మొత్తం కూడా తుడుచుకున్నా కానీ చండాలం చేస్తున్నారు. ఎక్కడంటే అక్కడ అన్నం పెడతాం, ఎక్కడంటే అక్కడ పడేయటం అన్నం. మమ్మీ ఏంది మమ్మీ తింటాం ఇలా చేయటం, ఇల్లంతా గుల్ల గుల్ల.
లడ్డుగాడు చేశాడా? వాడు చూపిస్తూ వాడికి అడిగితే చిన్ను అంటున్నాడు. మీరు ముగ్గురు ముగ్గురే నాకు.
అమ్మా మిమ్మీ వాడు అనేది
మమ్మీ ఏంది మమ్మీ? వాడేనా చేసింది? జై చేశాడా?
లడ్డుగా అనేది మమ్మీ కాదు, మిమ్మీ.
మిమ్మీయా? ఫ్యాన్ వేసుకొని పండుకున్నాడా వాడు? వాడు వేసుకుంటాడు, వాడికి పగలాలి మూతి. ఒక్క బకెట్ నీళ్ళు కొట్టరు. కొట్టిన నీళ్ళు అబ్బో ఈయన అయితే ఒక బకెట్ కొడతా నేను, ఇంకో బకెట్ నేను పోసుకుంటానమ్మా. తెగవం కొట్టేవాడు ఆయన, ఇల్లంతా గుల్ల గుల్ల చేసి.
నేను కొట్టా
కొట్టావులే, కొట్టి నువ్వే పోసుకున్నావా నీళ్ళు కూడా. ఏదో ఒకటి రాసుకోవచ్చుగా, అన్నయ్య రాసుకుంటున్నాడు.
అమ్మా. పంతొమ్మిది ఎకరాలు అయిపోయినాయి, పంతొమ్మిది ఎకరాలు అయిపోయినాయి.
పెన్ను కావాలా?
ఇంకొకటి రాయాలి.
కానీ
Mummy pen, book, pen.
Book pen కావాలా? ఓ బుక్ అంట పెన్ను అంటే ఈరా వాడికి. లడ్డు లడ్డు ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నా? పౌడర్ రాసుకుంటున్నావా? నేను రాశానుగా, మళ్ళీ నాకు డబుల్ పని అయిపోతేనా? నేను రాశానుగా, రిపోద్ది. ఈడు చేసే పనులు మొత్తం కూడా ఇలాంటి పంది. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్లు అయితే మొత్తం బాగా వేయించినాకైతే తాలింపులో త టమాటాలు అయితే వేసేసాను. ముందే పసుపు కూడా వేసుకున్నా, ఎందుకంటే ముందే పసుపు వేస్తే ఏంటంటే పసుపు వాసన అనేది పోయిద్ది, బాగా స్మెల్ కూడా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. అందుకోసం అయితే ముందుగానే పసుపు వేసేసాను. తర్వాత టమాటా టమాటాలు అయితే వేసి టమాటాలు మగ్గినాకైతే కొద్దిగా మూత కప్పేసి బాగా మగ్గాలి. టమాటాలు మగ్గేసినాక టమాటాలు మగ్గినాక ఏం చేయాలో చూపిస్తాను. ఆ లోపల అయితే గుత్తొంకాయలు ఉడికిన గుత్త గుత్తొంకాయలు అయితే తీసేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లో. ప్లేట్లో తీసుకేసుకొని మొత్తం కూడా మేము ముందే చిన్నుల్లిపాయ పేస్టు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ పట్టేసుకున్నాం. ముందుగానే అల్లం చిన్నుల్లిపాయ పేస్టు మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది మాత్రం తీసి పక్కన పెట్టేసుకోవాలి. దాని ఈ గుత్తొంకాయలు అయితే నిలువుగా కోసి కొద్దిగా అందులో మసాలా పట్టించి ఏం చేయాలో చూపిస్తాను. ఇలా అయితే నూనెలో అయితే వదలాలి. నూనెలో వేయించితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది మీకైతే. ఈ నూనెలో అలాగే తీసిన గుత్తొంకాయలు మొత్తం కూడా ఇలాగే వేయించుకోవాలి. మొత్తం కూడా బాగా ఉడికిందాక ఇలా నూనెలో వేయించుకుంటే మాత్రం రుచి వచ్చిద్ది, బాగా మసాలా కూడా బాగా ఉడికిద్ది, లోపలైతే గుత్తగా బాగుంటుంది. కర్రీ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకోండి.
నేనైతే ఎప్పుడు చేసినా కానీ ఇలాగే చేస్తాను. నా స్టైల్లో అయితే ఇలా చేస్తాను. మీ స్టైల్లో ఎలా చేస్తారో చేసుకోండి. కాకపోతే ఏ స్టైల్లో చేసుకున్నా కానీ కర్రీ మాత్రం అదిరిపోయిద్ది మీకు. ఇలాగే మొత్తం మధ్యలో మధ్యలో అయితే ఆ కూర కూడా కొద్దిగా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు పడితే బాగుండదు కదా. అందుకోసం అయితే గుత్తగా రావాలి, ఉడకాలి కదా టమాటా కూడా. అందుకోసం అయితే మధ్యలో ఒక్కొక్కసారి తిప్పుతూ ఉండాలి. తిప్పేసినాక ఇలాగే ఆ గుత్తి వంకాయలు మొత్తం కూడా వేయించుకోవాలి. వేయించుకొని కూర అయితే అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి అడుగు పట్టకుండా. నేనైతే కారం వేసేస్తున్నాను, ఎందుకంటే కారం కూడా వేసేసి కొద్దిగా వాటర్ వేస్తే బాగా ఉడికిద్ది. ఉడికితే ముక్క కూడా బాగా ఉడికి గుత్తగా అయిద్ది. కర్రీ అయితే మాడకుండా కింద గుజ్జు కూడా సరిపోయిద్ది, ఎందుకంటే మొత్తానికి రావాలి కదా ఇంట్లో. అందుకోసం అయితే కర్రీ ఎక్కువ ఉండాలి, గుత్తగా ఉండాలి అని అయితే నేను కొద్దిగా వాటర్ వేస్తున్నా. వాటర్ వేస్తే మంచిదే, బాగానే ఉంటుంది. బాగాలేక ఏమి ఉండదు, వాటర్ వేస్తేనే మంచిది, ఎందుకంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఈ గుత్తొంకాయలు అయ్యాకల్లా మొత్తం కూడా అప్పటికి రెడీ అయిపోయింది కూర అయితే. మొత్తం కూడా తిప్పేసి ఒక్క పది పదిహేను నిమిషాలు అయితే మూత కప్పేసి ఉంచాలి. అదే ఉడికేసిద్ది మొత్తం కూడా. కారం కూడా బాగా మగ్గిద్ది. ఇలా చేసుకోండి, ఇలా చేసుకుంటే బాగుంటుంది. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఇంకా ఈ గుత్తొంకాయలు వేయించిన గుత్తొంకాయలు అయితే ఇందులో వేసేస్తే ఇంకా ఉంటుంది చూడండి. కర్రీ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది ఇందులో కలిపేస్తే. నేనైతే ఉప్పు చూసి అయితే గుత్తొంకాయలు అందులో అయితే వేసేస్తున్నాను. నేనైతే గుత్తొంకాయలు వేసేసి మొత్తం కూడా ఉన్న నూనె కూడా గుత్తొంకాయలు వచ్చిన మసాలా నూనె అయితే మొత్తం కూడా అందులోనే కలిపేస్తున్నా. కర్రీ అయితే రెడీ అయిపోయింది, సూపర్గా ఉంది. నాకైతే ఇప్పుడే తినాలనిపిస్తుంది పొయ్యి నుంచి దింపకుండానే. అందుకైతే టేస్ట్ కూడా భలే ఉంది. నేనైతే ఉప్పు చూసేసాను. విష్ణు రాకుండా నేనైతే తినను ఎప్పుడు, అందువల్ల విష్ణు వస్తే తిందామని అయితే కూర్చున్నా. కూర అయింది, పిల్లలకి వేసి తినిపించి, మా పిల్లలు కూడా బాగానే తింటారు గుత్తొంకాయ కర్రీ అయితే, ఎందుకంటే అదేమి అంత బాగుండా ఏమి ఉండదు, సూపర్గా ఉండదు కర్రీ. ఇలా చేసుకోండి.